హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు వేడివేడిగా సుజీ రవ్వతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చేసి ఒక కప్పు నీళ్ళు తీసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. ఇప్పుడు నీళ్ళు మనకి బాగా తెరలాలన్నమాట. తెరిలిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. రవ్వ వేసేసుకుని ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే పిండి కొంచెం జారయ్యేదానికి అవకాశం ఉంటుంది మనకి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ చక్కగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి రవ్వ చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. రవ్వ చూసారు కదా, చక్కగా ఉడికిందనమాట. దీన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ప్లేట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. ఈ రవ్వ అంతా మిశ్రమాన్ని పళ్ళెంలో వేసేసుకుని కొంచెం సేపు ఆరనిద్దాము. ఎందుకంటే మనకి చేతితో కలుపుకోవటానికి చాలా వేడిగా ఉంది కాబట్టి ఆ వేడి అంతా ఆరిందాకను ఒక 2 నిమిషాల పాటు ఆరనిద్దాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని చక్కగా మంచిగా మనకి పిండిలాగా వచ్చేయాలన్నమాట. అంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుందామండి. చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాము. చేతితో ఇలా మంచిగా నొక్కి కలుపుకున్నామంటే మనకి పిండి ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మీడియం సైజ్ బంగాళదుంపని క్యూబ్ కట్ చేసుకుని ఉడకబెట్టుకున్నామండి. దాంతోపాటు ఒక పావు కప్పు పచ్చి బఠానీలు రెండింటిని బాయిల్ చేసుకుని తీసుకున్నాం అనమాట. మ్యాషర్తో మంచిగా మ్యాష్ చేసేసుకుందాము. పచ్చి బఠానీలు కొంచెం అలా ఉంటేనే మనకి బాగుంటుందండి తినేటప్పుడు, మరీ మెత్తగా కాకుండాను. బంగాళదుంప మాత్రం మెత్తగా సరిపోతుంది. పచ్చి బఠానీలు అక్కడక్కడ మనకి అలా తెలుస్తూనే ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంతో పాటు మనం కలిపి పక్కన పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తురిమిన క్యారెట్ అండి, కొంచెం తరిగిన కొత్తిమీర.
రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మనం రవ్వకైతే ఇందాకే ముందే వేసుకున్నాం కాబట్టి మిగతా సామానికి సరిపడా ఉప్పు మాత్రమే ఇప్పుడు వేసుకుందాము. 1 tea spoon red chilli flakes, అర టీ స్పూన్ వచ్చి ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వచ్చి జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందామండి. మనకి రవ్వ బంగాళదుంప మిశ్రమం అనేది మొత్తం కలిసిపోవాలన్నమాట ఈవెన్గాను. చూసారు కదా, చక్కగా మిక్స్ అయిపోయిందనమాట. ఇప్పుడు చేతికి వచ్చేసేసి నూనె అప్లై చేసుకుందామండి. వేళ్ళకి అప్లై చేసుకుని చిన్న చిన్న కట్లెట్స్ లాగా దీన్ని ప్రిపేర్ చేసుకుందాము, టిక్కీస్ లాగా. ఈవినింగ్ టైంలో స్నాక్గా వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుందన్నమాట. టేస్టీగా పిల్లలకైతే టొమాటో కెచప్తో చాలా బాగా నచ్చుతుంది. క్విక్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక దీనికి మనం స్లర్రీ రెడీ చేసుకుందామండి. స్లర్రీ కోసం వచ్చి మైదా తీసుకున్నాము, 2 టేబుల్ స్పూన్లు మైదా. దాంట్లో ఒక పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి. దీనికి సరిపడినంత లైట్గా ఉప్పు వేసుకుందాము, ఒక చిటికెడంతా. తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకుని నీళ్ళు యాడ్ చేసుకుంటా చాలా పలుచగా ఉండాలి, మనకి డిప్ అయ్యి అవనట్టుగా ఉండాలండి కోటింగ్ అనేది. అంత పలుచగా దానికి సరిపడినన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా కలిపి పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, ఇంత పలుచగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవి బ్రెడ్ క్రమ్స్ అండి. ఫస్ట్ మనం మైదా స్లరీలో డిప్ చేసుకుందాము కట్లెట్ని. మనకి అలా లైట్గా కోట్ అయ్యి అవనట్టుగా ఉండాలి, అంతేనండి. దాన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసేసి చక్కగా అన్ని పక్కల బ్రెడ్ క్రమ్స్ అయ్యేటట్టుగా డిప్ చేసుకుందామండి. డిప్ చేసుకుని అన్నిటిని ఇలా రెడీ చేసుకుని ఫస్ట్ పక్కన పెట్టేసుకుందాము, మనకి వేపుకునే దానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కడాయిలో వచ్చేసేసి మనం షాలో ఫ్రై చేసుకుంటున్నామండి. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసేసుకుని దాంట్లో వీటిని వేసుకుని చక్కగా మనం ఫ్రై చేసేసుకుందాము.
స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుంది. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. అంతేనండి, రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఫ్రై అయిందనమాట. తీసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక మంచి స్నాక్ Recipe అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.